నమస్తే అండి. ఈరోజు మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ సబ్బవరం మండలం గుల్లెపల్లి అండి, చంద్రయ్యపేట VMRDA వెంచర్ అండి.
అయిపోయింది అంతే. రోడ్లు గట్రా అయిపోయి బ్లాక్
మెయిన్ రోడ్ ఫేసింగ్ అండి, గుల్లెపల్లి మెయిన్ రోడ్ ఫేసింగ్ వెంచర్ ఇది.
ఆ లోపలికి వెళ్తే ఇంకా అన్ని ఫెసిలిటీస్ అక్కడ ఉంటాయి. నేచర్ అంత అంత బాగుంటుంది.
Forty feet roads,
swimming pool అవన్నీ కూడా వస్తాయి. ఇక్కడ ఏమి ఉండవు.
drainage, electricity కూడా ఎలక్ట్రిసిటీ కూడా ఇస్తారండి. చిల్డ్రన్ పార్క్ ఉంటుంది. ఈ లేఅవుట్లో మీరు ప్లాట్ బుక్ చేసుకోవాలనుకుంటే మా యొక్క మొబైల్ నెంబర్కి కాల్ చేసి మీరు ప్లాట్ బుక్ చేసుకోవచ్చు. ఇందులో ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ వరకు ప్లాట్స్ అన్నీ సోల్డ్ అవుట్ అయిపోవడం జరిగింది. ఇది fully commercial and residential area అండి. ఇది ఫస్ట్ అంతా మెయిన్ రోడ్ సైడ్ అంతా కమర్షియల్ అవన్నీ అయిపోయి ప్రజెంట్ అయితే రెసిడెన్షియల్ ప్లాట్లు మాత్రమే ఉన్నాయి.
పెడతారు సార్.
దీంట్లో మీరు ప్లాట్ బుక్ చేసుకున్నట్లయితే బ్యాంక్ లోన్ సదుపాయం కూడా కలిగి ఉంటుంది. ఓకే సార్, మా యొక్క మొబైల్ నెంబర్కి కాల్ చేసి మీరు ఈ ప్లాట్ బుక్ చేసుకోవచ్చు. మా యొక్క mobile number nine one five four six one two one double four అండి. అలాగే మా యొక్క వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలా సబ్స్క్రైబ్ చేయడం ద్వారా నేను ఏ వీడియో ప్రాపర్టీ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్లో రావడం జరుగుతుంది. Thank you friends, please subscribe my channel.